ఓం సాయిరామ్. సాయిబాబా భక్తులందరికీ నమస్కారం అండి. బాబా గారి ఆశీస్సులతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని బాబా గారి తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక చక్కటి సందేశంతో బాబాగారు మన ముందుకు వచ్చారండి. ఆ సందేశం ఏమనగా, తల్లి, ఈ కొత్త సంవత్సరంలో నీవు ఏమి చేసినా చేయకపోయినా కానీ ఈ ఒక్క మాట నమ్మావు అంటే కోట్లలో ఒక్కరికి దక్కే రాజయోగం అనేది నీకు దక్కుతుంది, తప్పక తెలుసుకో అని చెప్పి ఒక చక్కటి సందేశాన్ని మనకి బాబాగారు మన ముందుకు తీసుకువచ్చారు అండి. ఆయన సందేశాన్ని ఆయన మాటల ద్వారానే విందాము. బిడ్డ, నీవు ఎప్పుడు కూడా బాబా అసలు నువ్వు నా గురించి ఆలోచిస్తున్నావా, నేనంటూ ఒక మనిషిని ఉన్నాను అని చెప్పి నీకు గుర్తు ఉందా బాబా? ప్రతి నిమిషం కూడా నీ నామస్మరణ నేను గడుపుతున్నాను కదా బాబా, అయినా కూడా ఈ కష్టాలేంటి, ఈ నష్టాలేంటి, బాధలేంటి, వీటన్నిటి నుంచి నేను బయటపడే మార్గం లేదా బాబా అని అనుక్షణం విచారిస్తూ ఉన్నావు. బిడ్డ, నీ విచారణకు కారణం ఏమిటి అంటే ఇంట్లో సమస్యలు, నీ భర్త చెడు మార్గంలో నడవటం, నీవు ఎంత చెప్పినా కూడా అతను నీ మాటలు పట్టించుకోకపోవటం, అతడు నిజంలో బతుకుతున్నాడా లేకపోతే అబద్ధంలో బతుకుతున్నాడా ఏది కూడా నీకు అర్థం కావడం లేదు. బిడ్డ, జాగ్రత్తగా విను. నేను ఏమి చెప్తున్నానంటే, నేను చెప్పే మాట నీవు విన్నావంటే ఈ సంవత్సరంలో ఏ చిన్న దుఃఖం కూడా నేను తాకకుండా కాపాడే బాధ్యత నాది. బిడ్డ, నీవు చేసే పని పట్ల నీకు చాలా మక్కువ ఎక్కువ. కాకపోతే ఈ మధ్య నీవు నీ భర్త యొక్క ప్రవర్తన వల్ల, తను చేసే నడక వల్ల నిన్ను సరిగా పట్టించుకోవడం లేదని, నీ మీద ప్రేమ లేదని, ఇంట్లో బాధ్యతలు పెరుగుతున్నాయి అని, పిల్లలు ఎదుగుతున్నా కానీ వారికి ఏమి ఏ సమయంలో అందించాలో అతనికి తెలియట్లేదు అని చెప్పి అతని బాధ్యతను పూర్తిగా మరచి చెడు వ్యసనాలకు బానిసగా మారిపోయి అని చెప్పి నీ బిడ్డల భవిష్యత్తు ఏమవుతుందా అని చెప్పి ఆలోచిస్తున్నావు. తల్లి, నారు పోసిన నేను నీరు పోయటం కూడా నాకు తెలుసు కదా. నేను దేని గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు. ముఖ్యంగా నీ గురించి ఎవరైతే ఆలోచించడం లేదో వారి గురించి నీవు ఆలోచనలు మానుకున్నప్పుడే నీవు అనుకున్న మార్పు మొదలవుతుంది. ఎందుకు అంటే కనుక నీవు ఎంత ఎక్కువ ప్రేమను నీ భర్త మీద చూపిస్తున్నావో అంత చులకనగా నీవు మారిపోయావు. ఇది నిజం తల్లి, నమ్మలేని నిజం. ఎందుకంటే నీవు ప్రేమను చూపించి అతని మంచిని చెప్తున్న ప్రతి క్షణం కూడా అతను నిన్ను ఒక చులకన భావంతోనే చూస్తున్నాడు. నీ బిడ్డల గురించి నాకు తెలియదా? నా పిల్లల్ని నేను ఎలా పెంచుకోవాలో నాకు తెలియదా అని చెప్పి అన్నీ కూడా తనే చేస్తున్నట్లుగా ఒక వాగ్దానాన్ని అయితే ఇస్తున్నాడు. అతని మాటలలో వందకి ఎనభై శాతం నిజాలు లేవు, అన్నీ కూడా అబద్ధాలే ఉన్నాయి. కానీ నీవు ఏమి చేయలేకపోతున్నావు, ఏమి చేసే పరిస్థితులలో కూడా లేవు బిడ్డ. అయినా కూడా కష్టపడి ఒక్క రూపాయి సంపాదించాలి అనుకుంటున్నాను బాబా, కానీ నాకు ఆరోగ్యం కూడా సరిగ్గా అనుకూలించడం లేదు. నేను కష్టపడినా నా బిడ్డలకు ఏదో ఒక మంచి భవిష్యత్తును ఇవ్వగలను కదా. నాకు పుట్టిన నేరానికి ఈ పిల్లలకి నేను మంచిని చెయ్యకపోతే ఒక తల్లిలా ఎలా ఉండగలను బాబా అని నువ్వు అడుగుతూ ఉన్నావు. బిడ్డ, నీకు ఎందులో అయితే ఒక ప్రత్యేకమైన పనిలో శ్రద్ధ ఉందో ఆ పని పట్ల నీవు శ్రద్ధ వహించి దానికోసం కనుక నీవు కష్టపడితే ఆ పనిలో ఉన్న నా గురు బలాన్ని నీకు అనుగ్రహిస్తాను. నీవు ఏదైనా చేయాలి అనుకుంటున్నావో, ఏదైతే నీవు మొదలు పెట్టాలి అనుకుంటున్నావో దాన్ని ఎటువంటి ఆలోచన లేకుండా ఈ సంవత్సరంలో మొదలు పెట్టేసేయ్. ఎందుకంటే ఒక రూపాయితో మొదలైన నీ సంపాదన ఈ సంవత్సరం అయిపోయేసరికి లక్ష రూపాయల వరకు చేరుతుంది అని గుర్తుంచుకో. ఎవరైతే నిన్ను ఇప్పుడు లెక్క చేయని పరిస్థితులలో ఉన్నారో వారే నీ ముందుకు వచ్చి చెయ్యి చాపే పరిస్థితి వస్తుంది అని చెప్పి గుర్తుంచుకో. నీ మనసులో ఏవైతే నా వల్ల కాదు, ఇది నా చేతులలో లేవు అనే పరిస్థితులు ఉన్నాయో ఆ పరిస్థితులు అన్నిటినీ కూడా వదిలిపెట్టేసి నీవు చేయాల్సినదల్లా నీ యొక్క పనిని ఏదైతే నీవు సమర్థవంతంగా నిర్వహించగలుగుతావో దాని మీద పూర్తి శ్రద్ధను పెట్టు. లేదంటే నీ చదువుకు తగ్గ ఉద్యోగాన్ని దేనైనా కానీ వెతుక్కో. ఎప్పుడు కూడా నీవు ఖాళీగా కూర్చోవడం వల్ల నీ మనస్సుకు ప్రశాంతత అనేది దొరకడం లేదు. కనుక ఏదో ఏదో కష్టాలు అనేవి నాకే వస్తున్నాయి అనే భ్రమలో బ్రతుకుతున్నావు. నీవే కాదు తల్లి, ప్రతి ఒక్క ఆడపిల్ల ఇటువంటి సమస్యలను ఎదుర్కొంటూనే ఉంది. ఇవన్నీ కూడా కాలక్రమేపాన మొత్తం సమసిపోతాయి. దేని గురించి నీవు ఎక్కువగా ఆలోచించవలసిన అవసరమే లేదు. ఎందుకంటే సమస్యకు పరిష్కారం ఉంటుంది కాబట్టి ఆ సమస్యకు పరిష్కారం నీ ఆలోచనతో జరగదు. కాబట్టి ఇక ఏ ఆలోచనలు లేకుండా కేవలం నీ కుటుంబం మీద ఆలోచనతోని, నీ బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచనతోని, అన్నిటికంటే ముఖ్యం నీ మీద నీకు గొప్ప నమ్మకం, నిన్ను నీవు జాగ్రత్తగా చేసుకునే ఆలోచనతోనే బ్రతకాలి. గుర్ గుర్తుంది కదా బిడ్డ, నిన్ను నీవు విలువనిచ్చుకోవాలి, నీకు నీవు గౌరవం ఇచ్చుకోవాలి, నిన్ను నీవు ప్రేమగా చూసుకోవాలి. నీకంటూ ఈ ప్రపంచం ప్రపంచంలో ఉన్నది నువ్వు మాత్రమే అని గుర్తుంచుకో. ఎందుకంటే ఎవరైనా కానీ ఒక మాట చెప్పి పక్కకు వెళ్ళిపోయే వాళ్ళే. మనసును ఎప్పుడు ధైర్యంగా ఉంచాలి. మనోధైర్యం అనేది నీకు చాలా అవసరం. అన్ని సమస్యలు చక్కబడతాయి. నీ భర్త గురించి ఏమి ఆలోచన పెట్టుకోవద్దు. ఇంతవరకు నువ్వు ఏదైనా చెప్పి మార్చగలిగావా చెప్పు. నీవు ఏ పరిస్థితి అయితే నీ చేతిలో లేదో దాన్ని ఇక నువ్వు పట్టుకోవడం వదిలేసి మనశ్శాంతిగా ప్రశాంతంగా బ్రతకడం నేర్చుకో. ప్రతి నిమిషాన్ని ఆనందంగా జీవించడం నేర్చుకో. నీవు ఏదైతే సంకల్పించుకుంటున్నావో, ఏ కోరిక అయితే జరగాలి అనుకుంటున్నావో దానికోసం శ్రమించు. తప్పక నా అనుగ్రహం నీకు ఉంటుంది బిడ్డ. రేపు గురువారం రోజు నా గుడికి వచ్చి శనగలను కనుక నీవు పంచి పెట్టావంటే నీ యొక్క కర్మదోషాలన్నీ కూడా సమసిపోయి నీకు అద్భుతమైనటువంటి ఆనందకరమైన అదృష్టపు రోజులు మొదలవుతాయి. ఖచ్చితంగా ఈ చిన్న పని చేసుకొని నీ జాతకంలో ఉండే దోషాలు అన్నిటినీ కూడా తొలగించుకో. ప్రశాంతంగా ఉండు తల్లి. అంతా కూడా శుభం జరుగుతుంది. అంతా కూడా అదృష్టమే కలిసి వస్తుంది. ఈ సంవత్సరం చివరికల్లా మహారాజ యోగం అనేది నీకు తప్పక పడుతుంది. ఇప్పటి వరకు ఒక ఎత్తు అయితే నీవు తర్వాత ఏదైతే పనిని మొదలు పెట్టావో ఆ పనిలో నీకు పట్టే అదృష్టం వల్ల నీకు ఉండే స్థాయి మరొక ఎత్తు అవుతుందో గుర్తుంచుకో అని చెప్పి ఒక చక్కటి సందేశాన్ని అయితే బాబాగారు మనకు అందించారండి. ఈ చక్కటి సందేశం మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఓం సాయిరామ్. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.